ఆదిలాబాద్ రాజకీయాల్లో లోక్సభ ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత రాజకీయ చిచ్చు రాజుకుంది. ఇటీవల ప్రజాసేవ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. మాజీ టీపీసీసీ ప్రధాన కార్యదర్శి గండ్ర సుజాతను ఉద్దేశించి ఆయన చేసిన వ్యాఖ్యలను మున్నూరు కాపు సంఘం ప్రతినిధులు తీవ్రంగా ఖండిస్తున్నారు. గతంలోనూ గండ్రత్ సుజాతను ఉద్దేశించి ఆయన ఇదే రీతిలో వ్యాఖ్యలు చేశారంటూ ఆందోళనకు దిగారు. స్థానిక మున్నూరు కాపు సంఘ భవనంలో సభ్యులంతా ఒకచోట చేరిన అనంతరం కంది శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యలను ఖండిస్తూ నిరసన చేపట్టారు. పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ర్యాలీగా బయలుదేరి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కంది ఇకనైనా తీరు మార్చుకోవాలని హెచ్చరించారు. అనంతరం కంది శ్రీనివాసరెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేసి నినాదాలతో హోరెత్తించారు.
కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కంది శ్రీనివాసరెడ్డి గారు విలేకరుల సమావేశంలో ఒక మహిళ అయినటువంటి గండ్ర సుజాత గారిని రాజకీయ వ్యభిచార గుణము అని సంబోధిస్తూ మరి కించపరిచే విధంగా మాట్లాడడము, గతంలో కూడా ఇదే విధంగా మాట్లాడడం జరిగింది. మరి అంటే అలాంటి విషయంపై కూడా ఖండనివ్వడం జరిగింది. మరి ఇక ముందు కూడా ఇలాగే మాట్లాడుతూ మీరు ఉన్నారు కాబట్టి దయచేసి మేము ఒకటే హెచ్చరిక చేస్తున్నాం. మా కుల వ్యక్తుల్ని కానీ మా కులాన్ని కానీ ఇతనే కాదు ఇంకెవరైనా కానీ వ్యక్తిగత దూషణలు కానీ సంఘపర దూషణలు కానీ చేసినట్టయితే మా మున్నూరు కాపు యావత్ జాతి సహించదు. మరి ఈరోజు మా యావత్ మున్నూరు కాపు యువకులందరూ కూడా మనస్తాపానికి గురై సంఘభవానికి వచ్చి అధ్యక్ష మరి ఈ విధంగా మన జాతిని మన నాయకుల్ని విమర్శిస్తున్నారు కాబట్టి మీరు తప్పకుండా చర్య తీసుకోవాలని చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు ఆయన అన్న విషయాలపై మరి వన్ టౌన్లో కూడా కంప్లైంట్ చేయడానికి వెళ్తున్నాము. ఇక ముందు ఎవరైనా ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడితే మరి జరగబోయే పరిణామాలకు మున్నూరు కాపు సంఘం బాధ్యత వహించదు. మరి మీరే తేల్చుకోవాలి. మున్నూరు కాపులంతా ఎప్పుడు కూడా ఏ పార్టీలు ఉన్నా ఐక్యంగా ఉంటారని తెలియజేస్తూ ఇక ముందు మీరు మీతో పాటు ఇంకెవరైనా ఇలాంటి మాటలు మాట్లాడితే మేము సహించము. మీరు అన్నదానికి క్షమాపణ చెప్పాలని కోరుతున్నాం.